Welcome to Telugu spicy food channel. కొబ్బరి పాలతో బిర్యానీ తయారు చేసుకుందాం. ముందుగా దానికి కావలసిన మసాలా పౌడర్ని తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాను, ఒక ప్యాన్ పెట్టుకున్నాను. రెండు స్పూన్లు ధనియాలు, చిటికెడు చెక్క, ఓ స్టార్ ఫ్లవరు, చిన్ని అనాస పువ్వు, నాలుగు ఇలాచి, రెండు నల్ల ఇలాచీలు, రాతి పువ్వు చిన్నది వేసుకుని వేయించుకుని మిక్సీలో పట్టి గ్రైండ్ చేసుకుందాం. హాఫ్ కేజీ రైస్కి నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటితో కొబ్బరి పాలు రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వేరే ఒక కడాయి పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా బిర్యానీ దినుసులన్నీ వేస్తున్నాను. లవంగ, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, పొడవుగా చీల్చి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చెప్పానా? ఇలా వేగిన తర్వాత ఈ స్పూన్తో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. కొంచెం కొత్తిమీర పుదీనాను చిన్నగా కట్ చేసుకున్నాను, అది వేస్తున్నాను. ఈ స్పూన్తో స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసి మరి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. పించ పసుపు వేస్తున్నాను. మనం ముందుగానే రెడీ చేసి ఉంచుకున్న కొబ్బరి పాలు, అంటే నేను హాఫ్ కేజీ రైస్కి మూడున్నర గ్లాసుల కొబ్బరి పాలు పోస్తున్నాను. మనం ముందుగా రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా మసాలా పౌడర్, అది ఈ స్పూన్తో వేస్తున్నాను. ఇప్పుడు కొంతసేపు మరగనిద్దాం. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్న అరగంట పాటు బాస్మతి రైస్ వేస్తున్నాం. బిర్యానీ తీసి చూద్దాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా, అంతే. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో బిర్యానీ రెడీ. కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.